Hey guys, welcome to Lakshmi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అండి. మీకు నోరు టేస్ట్ లేనప్పుడు, ఏం తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా టేస్టీగా మీరు మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే ఉంటాయి దీనికి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేసేసుకోవచ్చు ఈజీగా. సో మరి లేట్ చేయకుండా మన మామిడికాయ తురుము పచ్చడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంకా ప్రాసెస్ మనమైతే నెక్స్ట్ చూసేద్దాం. ఫ్రెండ్స్, మామిడికాయ తురుము పచ్చడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మామిడికాయ, మేము ఒకటి తీసుకున్నాం పెద్దది మామిడికాయ, కొన్ని వెల్లుల్లి రెప్పలు, జీలకర్ర, ఆవాలు, కారం. ఇవి వచ్చేసి మన మెయిన్ ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ మనం ప్రాసెస్ చేసేటప్పుడు చూద్దాం. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ మామిడికాయని మంచిగా నీట్గా వాష్ చేసుకొని ఈ తడి అంతా పోయే వరకు కాసేపు ఆరనివ్వండి. ఆరిన తర్వాత పైన ఉన్న చెక్క అంతా తీసేసుకోవాలి. ఇదంతా ఇలా చెక్క అంతా రిమూవ్ చేసేసుకోండి. చెక్క అంతా రిమూవ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా తురిమేసుకోండి. తురుమంతా తీసేసుకోండి. మేము చూపిస్తాం నెక్స్ట్. ఇలా తురిమేసి పెట్టేసుకోండి. ఇలా కొంచెం పెద్దగానే తురుముకోండి, మీకు టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ వెల్లుల్లి ఉన్నాయి కదా, ఇవి కొంచెం దంచేసుకోండి. ఇలా కొంచెం కొన్ని వెల్లుల్లి ఇలా దంచేసి పెట్టుకోండి, కొన్ని ఇలా కొంచెం కొంచెం కట్ చేసి పెట్టుకోండి కాస్త చిన్నగా. నెక్స్ట్ ఇలా ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇలా బాగా హీట్ అయ్యాక ఇందులోకి ఆవాలు ఇంకా జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక 2 ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఒక 10 to 15 వరకు మెంతులు యాడ్ చేసుకోండి. మెంతుల వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, అది యాడ్ చేసేసుకోండి. వెల్లుల్లి కాస్త వేగాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ మొత్తం కంప్లీట్గా చల్లారాలి, మనకి చల్లగా అవ్వనివ్వండి. ఆయిల్ ఇలా బాగా చల్లారాక ఇందులోకి మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, అది యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా వేయించిన జీలకర్ర ఇంకా మెంతి పౌడర్ యాడ్ చేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి.
ఆ తర్వాత కారం యాడ్ చేసేసుకోండి. మేమంతా ఎక్కువ తినం స్పైస్, సో మా మమ్మీ 2.5 స్పూన్స్ వరకు యాడ్ చేసేస్తుంది. మీరు కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కాస్త ఎక్కువ యాడ్ చేసేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్నాం కదా మామిడికాయ, అది యాడ్ చేసేసుకోండి. మళ్ళీ బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇది ఒక 1 డే వరకు ఊరనివ్వండి. నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మంచిగా మన వేడి వేడి అన్నంలో ఈ మ్యాంగో పిక్కలు వేసేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా ఇది సమ్మర్ కాబట్టి మీకు మ్యాంగోస్ ఈజీగా దొరికేస్తాయి. సో తప్పకుండా తెచ్చుకొని ట్రై చేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే కదా, మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మంచిగా వేడివేడి అన్నంలోకి మంచిగా కలిపేసుకొని హ్యాపీగా తినేయొచ్చు మీరు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీకోసం తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Lakshmi's kitchen.